Hi, hello, నమస్తే, welcome back to our channel Roopa Sangeeth Vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇంట్లోనే చాలా సింపుల్గా pav bhaji recipe ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ రెసిపీని మనం ఎక్కువగా ఎప్పుడు బయటే తింటూ ఉంటాము, కానీ ఈ రెసిపీని ఇంత సింపుల్గా చేయాలని తెలిస్తే ఇంట్లోనే చాలా ఈజీగా క్విక్గా చేసుకొని తింటూ ఉంటారు. మరి అంత టేస్టీగా అంత సింపుల్గా ఇప్పుడు నేను చూపించబోతున్నాను. మరి ఆలస్యం చేయకుండా వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా ఇక్కడ నేను ప్రెషర్ కుక్కర్ తీసుకుంటున్నాను. మీరు కావాలంటే ఒక బౌల్లో అయినా బాయిల్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను క్యారెట్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ క్యారెట్ క్వాంటిటీ వచ్చేసి 2 క్యారెట్స్ని తీసుకున్నాను. మీరు క్వాంటిటీకి సరిపడా క్యారెట్స్ని తీసుకోవచ్చు. నెక్స్ట్ ఈ సైజ్లో 2 పొటాటోస్ని తీసుకుంటున్నాను. మీరు ఒకవేళ బిగ్ సైజ్ తీసుకుంటే 1 ఆర్ మీకు నచ్చిన క్వాంటిటీలో తీసేసుకోండి. అండ్ పీల్ చేయకుండా డైరెక్ట్గా కట్ చేసి వేస్తున్నాను. Next 1 or 2 small glass of వాటర్ని యాడ్ చేయాలి. నెక్స్ట్ ప్రెషర్ కుక్కర్పై మూత పెట్టేసి 5 to 6 whistles వచ్చేంత వరకు బాయిల్ చేసుకోవాలి. 5 to 6 whistles వచ్చాక ప్రెషర్ కుక్కర్పై మూత తీసి ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, పొటాటో ఇంకా క్యారెట్ అయితే చాలా బాగా బాయిల్డ్ అయిపోయింది. సో ఇలా సాఫ్ట్గా బాయిల్డ్ అయ్యేలాగా 5 to 6 whistles వస్తే సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్లో ఉన్న వాటర్ని సపరేట్ చేసి పొటాటో పీల్ తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. నెక్స్ట్ బటర్ లేదా గీ అయినా యాడ్ చేయొచ్చు. ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ ఆఫ్ బటర్ని యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ బటర్ మెల్ట్ అయినాక చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. 2 to 3 పచ్చిమిర్చీస్ని ఇలా రౌండ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ పచ్చిమిర్చిని ఒకసారి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ బఠానీ యాడ్ చేస్తున్నాను. క్వాంటిటీ వైజ్ వచ్చేసి 1 స్మాల్ కప్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. నెక్స్ట్ చిన్నగా చాప్ చేసుకున్న ఒక పండు టమాటోని వేసుకొని ఒకసారి ప్రాపర్గా మిక్స్ చేసేయాలి.
నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ of పసుపు వేసుకోవాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేలాగా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ లైట్గా మెంతి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే కసూరి మేతి యాడ్ చేయొచ్చు. మెయిన్గా మనకి కసూరి మేతితోనే చాలా ఫ్లేవరబుల్గా ఉంటుంది. కాస్త కరివేపాకు వేసుకోవాలి. నెక్స్ట్ లైట్గా పుదీనా వేసుకుంటున్నాను. కాస్త కొత్తిమీరని యాడ్ చేస్తున్నాను. సో ఇప్పుడు వీటన్నింటిని ఒకసారి ప్రాపర్గా మిక్స్ చేసేయాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో 5 to 10 minutes మూత పెట్టేసి బాయిల్ అవ్వనివ్వాలి. 5 to 10 minutes అయినాక మూత తీసి ఒకసారి ప్రాపర్గా మిక్స్ చేసేయాలి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ ఆఫ్ మిర్చి పౌడర్ని యాడ్ చేస్తున్నాను. మీరు స్పైసీనెస్కి సరిపడా మిర్చి పౌడర్ని వేసుకోండి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియా పౌడర్. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ తీసుకుంటున్నాను. ఈ రెసిపీ మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఎవరెస్ట్ పావ్ భాజీ మసాలా పౌడర్ని అయితే యూస్ చేస్తున్నాను. క్వాంటిటీ వైజ్ వచ్చేసి 1 టేబుల్ స్పూన్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ స్పైసెస్ అన్నింటినీ ఒకసారి ప్రాపర్గా మిక్స్ చేసేయాలి. నెక్స్ట్ మనం ముందుగా బాయిల్ చేసుకున్న క్యారెట్ ఇంకా పొటాటోస్ని వేసుకొని ఒకసారి ప్రాపర్గా మిక్స్ చేసేయాలి. నెక్స్ట్ ఇక్కడ నేను పావ్ భాజీ మ్యాషర్ అయితే తీసుకున్నాను. మీరు కావాలంటే పప్పు రుబ్బతో అయినా ఈజీగా మ్యాష్ చేసేయచ్చు. ఎందుకంటే మనం ముందుగానే పొటాటోస్ ఇంకా క్యారెట్ని చాలా సాఫ్ట్గా బాయిల్ చేసుకున్నాం కాబట్టి చాలా ఈజీగా మ్యాష్ అయిపోతూ ఉంటాయి. ఇక్కడ నేను క్యారెట్ ఇంకా పొటాటో యాడ్ చేశాను. మీరు మీకు నచ్చిన ఎక్స్ట్రా వెజీస్ ఏమైనా యాడ్ చేయాలనుకుంటే కాలీఫ్లవర్ కానీ బ్రోకలీ కానీ యాడ్ చేసేయచ్చు. చూడండి, ఇలా సాఫ్ట్గా మ్యాష్ చేశాక కాస్త వాటర్ని యాడ్ చేసేయాలి. వాటర్ని యాడ్ చేశాక ఒకసారి ప్రాపర్గా మిక్స్ చేసేయాలి. అండ్ మనం ఈ వాటర్ని చాలా థిక్ క్రీమీ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాయిల్ చేసుకోవాలి.
ఇక నేను ఒక 10 మినిట్స్ అయితే బాయిల్ చేస్తున్నాను. 10 మినిట్స్ అయ్యాక మూత తీసి ఒకసారి ప్రాపర్గా మిక్స్ చేసేయాలి. ఇలా బాయిల్ అయ్యే టైంలో 1 టేబుల్ స్పూన్ ఆఫ్ బటర్ని యాడ్ చేయాలి. పైనుండి కాస్త కొత్తిమీరని యాడ్ చేసి బటర్ కరిగేలాగా హై ఫ్లేమ్లో ఒక 2 to 5 minutes boil చేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ ఈ కన్సిస్టెన్సీలో ఉన్న టైంలో స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు ఆఫ్ చేస్తే మనం స్టవ్ ఆఫ్ చేశాక నెక్స్ట్ 5 to 10 మినిట్స్లో కాస్త గ్రేవీ అనేది థిక్గా వచ్చేస్తుంది. సో ఇక్కడ ఎంతో టేస్టీగా ఈజీగా నేను చెప్పిన మెజర్మెంట్స్తో ట్రై చేసేయండి. పావ్ భాజీలో అయితే బాజీ రెడీ అయిపోయింది. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ పావు ఎలా ప్రిపేర్ చేయాలో చూపించేస్తాను. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 1 to 2 table spoon of బటర్ని యాడ్ చేయాలి. ఏంటి ఇంత బటర్ అనుకోవచ్చు, బట్ బటర్తోనే పావ్ భాజీ అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది. అండ్ బటర్ని ఒకసారి ప్యాన్కి రబ్ చేసి కాస్త కొత్తిమీరని యాడ్ చేసేయాలి. నెక్స్ట్ మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న bhaji recipe 1 or 2 table spoon తీసుకోవాలి. నెక్స్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కాస్త పావ్ భాజీ మసాలాని యాడ్ చేయాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి ప్రాపర్గా మిక్స్ చేసేయాలి. నెక్స్ట్ ఇక్కడ నేను రౌండ్ బన్ని ఇలా మిడిల్లో కట్ చేసుకొని తీసుకుంటున్నాను. మీరు కావాలంటే పావు అవుట్ సైడ్ అవైలబుల్గా ఉంటుంది, అవి సెట్ ఆఫ్ 6 వస్తాయి. సో వాటిని మిడిల్లో కట్ చేసి 2 సైడ్స్ ఫ్లిప్ చేసి ఫ్రై చేసుకోవాలి. చాలా వరకు పావులని బటర్తోనే ఫ్రై చేస్తూ ఉంటారు. ఈ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఆప్షనల్ అనమాట. వీటిని almost 2 sides light brown colour వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో చూడండి, 2 sides almost light brown colour వచ్చేసాయి. ఇప్పుడు ప్యాన్ నుండి సపరేట్ చేసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నెక్స్ట్ సేమ్ ప్రాసెస్లో ఇంకొక పావుని ప్రిపేర్ చేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ ఆఫ్ బటర్, మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బాజీ అండ్ కాస్త కొత్తిమీరని యాడ్ చేసి ఒకసారి ప్యాన్ పైన రబ్ చేసేయాలి. నెక్స్ట్ ఈ మసాలాలో 2 సైడ్స్ పావుని ఫ్లిప్ చేస్తూ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ప్యాన్ నుండి సపరేట్ చేసి సేమ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి.
So చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే పావ్ భాజీ రెసిపీని చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. అండ్ అలాగే ఈ రెసిపీని మనం కీమాతో కూడా ట్రై చేయొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కావాలంటే కమెంట్ చేయండి. అండ్ మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. And don't forget to press the bell icon for get more updates. Until then, take care. Bye bye.